Hello ladies and gentlemen, లాంగ్ లెన్త్ డ్రెస్సెస్ అండి. కలర్ అయితే సూపర్ ఉన్నది. స్మూత్ క్లాత్, ఎల్లో బ్లాక్, కిర్రాక్ అంటే కిర్రాక్ ఉంది. Light rose colour, three colours ఉన్నాయండి. నేను ఒక చిన్న కొటేషన్ చెప్తున్నా. ఇల్లు బాగుండాలంటే బాధ్యత కల తండ్రి ఉండాలి ఇంట్లో. సమాజం బాగుండాలంటే బలమైన నాయకుడు ఉండాలి. మనస్సు బాగుండాలంటే మంచి స్నేహితులు ఉండాలి. ఎందుకంటే ఏ కష్టం వచ్చినా స్నేహితులతో చెప్పుకుంటాం కాబట్టి. నాయకుడు అంటే మన దేశం బాగుంటుంది. నాయకుడు తన స్వార్థాన్ని వదిలేసి 10 మందికి చేసేటట్టు ఉండాలి. తన ఇంట్లకు, తన పిల్లలకు, తనకు, తన సంసారానికి అని వాడితోను అలాంటి వాళ్ళు నాయకత్వం వహించకూడదు. ఎందుకంటే అలాంటి వాళ్ళ వల్ల మన సమాజం ఖరాబ్ అవుతుంది కాబట్టి. అట్లా బాధ్యత కలిగిన తండ్రి అంటే అన్నీ చూసుకుంటాడు. పిల్లలకి ఏం కావాలి, ఏంటిది, భార్యను ఎలా చూసుకోవాలి అనే బాధ్యత కలిగిన వాడు భర్త. ఆ భర్త స్థానం నుంచి పిల్లలకేం కావాలి అని చూసుకునేవాడే నిజమైన తండ్రి. అలాంటి వాడే హీరుడు, ధీరుడు, మగధీరుడు.